నిర్దేశించే ఎన్నికలు కాబట్టి, చాలా కీలకమైన ఎన్నికలు కాబట్టి మేమందరూ కూడా రాష్ట్ర కాపు జేఏసీ తరఫున రాష్ట్ర హితం కోసం, కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల ప్రయోజనాల కోసం, ఈ ఇద్దరి ప్రయోజనాల కోసం రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఉన్నాం. ప్రధానంగా కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకి ఆ రోజున ఉద్యమ ఫలితంగా ఇందాక పెద్దలు చెప్పినట్టుగా కొన్ని ఫలితాలు మేము సాధించడం జరిగింది. ఆ ఫలితాల్లో ప్రధానమైనటువంటి బీసీ రిజర్వేషన్ ని అసెంబ్లీలో పెట్టి కేంద్రానికి పంపించడం జరిగింది. అది పెండింగ్ లో ఉండగా ప్రధానమంత్రి మోడీ గారి సారథ్యంలో వచ్చినటువంటి E W S economic weaker section reservation ఏదైతే ఉందో దాంట్లో ఫైవ్ పర్సెంట్ ఈ తెగలకు కేటాయించడం జరిగింది. ఇక రెండో అంశంగా ఈ కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మూడో అంశంగా కాపులకి ఏటా వెయ్యి కోట్లు బడ్జెట్లో కేటాయించడం జరిగింది. నాలుగో అంశంగా కాపులందరూ కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకి రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల పైచిలుకు భవనాలకి స్థలాలు గాని, గ్రాంట్లు గాని ఈ రకరకాల విధాలుగా వారి కేటాయించడం జరిగింది. ఆరో అంశం కాపులకి విదేశీ విద్య పది లక్షల రూపాయలతోటి విదేశాలకు వెళ్లే విధంగా విదేశీ విద్యను ఏర్పాటు చేయడం జరిగింది. ఏడో అంశం కాపులకి స్వయం ఉపాధి కింద ప్రతి ఒక్కరికి కూడా లక్ష రూపాయలు చొప్పున సబ్సిడీతోటి లక్ష రూపాయలు కలిసి రెండు లక్షల రూపాయలు ఉపాధి కోసం వాళ్ళకి రుణాలు ఇప్పించడం జరిగింది. మరి ఇన్ని అంశాల్లో అన్ని రకాల కూడా ఆ రోజు ఉద్యమ ఫలితంగా చంద్రబాబు నాయుడు గారు, ఇదే చంద్రబాబు నాయుడు గారి మీద మేము ఉద్యమం చేసి ఆ రోజు ఫలితాలు సాధించడం జరిగింది. మరి ఈ ఐదు సంవత్సరాల పరిపాలన విశ్లేషిస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మేము బీసీ రిజర్వేషన్ ఇవ్వలేమని చెప్పి చెప్పారు. తప్పులేదు, వారి ఇష్టం. కానీ పోరాడి సాధించుకున్నటువంటి ఫైవ్ పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎందుకు తొలగించారు? మరి ఇదే విషయాన్ని మీరు బీసీ రిజర్వేషన్తో పాటు ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ కూడా మేము తొలగించేస్తామని ఎందుకు చెప్పలేదు? మీరు మీరు అది కూడా చెప్పి ఓటు అడుగుంటే మేము కాదనం. కానీ మీరు ఆ రోజున అది చెప్పకుండా ఈ రోజున అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తొంగలో తొక్కడం ఎంతవరకు న్యాయం? ఈ జాతికి ఏ రకంగా మీరు ఉపకారం చేశారు? మీరే చెప్తున్నారు మేము మేనిఫెస్టో, వైసీపీ మేనిఫెస్టోలో దాదాపు మేము ఆరు లక్షల ఉద్యోగాలు ఇచ్చామని మొన్నే వైసీపీ మేనిఫెస్టోలో మీరు ప్రకటించారు. మరి వైసీపీ మేనిఫెస్టోలో మీరు ప్రకటిస్తే ఆరు లక్షల ఉద్యోగాల్లో ఫైవ్ పర్సెంట్ చొప్పున వేసుకుంటే ముప్పై వేల ఉద్యోగాలు మీరు చెప్పిన ప్రకారం ఈ జాతి నష్టపోయింది. ఇది వాస్తవమా కాదా? ఇదే కాదు, ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ కోల్పోవడం వల్ల ఎంబీబీఎస్ సీట్లో కోటా కోల్పోయాం రాష్ట్ర పరిధిలో, ఇంజనీరింగ్ విద్య సీట్లో కోటా కోల్పోయాం, కాలేజీ సీట్లో కోటా కోల్పోయాం. కాబట్టి ఫైవ్ పర్సెంట్ మీరు అమలు చేయకుండా తొంగలో తొక్కడం వల్ల వేలాది మంది విద్యార్థులు నష్టపోయారు, ఉద్యోగ అవకాశాలు నష్టపోయారు. మరి ఈ రకంగా మీరు తొంగలో తొక్కితే ఒక జాతి పోరాడి సాధించుకున్న రిజర్వేషన్ని ఈ రకంగా నిర్వీర్యం చేస్తే మరి ఏ రకంగా కాపు సమాజం ఓట్లు వేయాలని మీరు అడుగుతున్నారు? ఎక్కడ కాపు భవనాలు, ఒక్క భవనానికి ఒక్క రూపాయి గ్రాంట్ ఇచ్చారా? ఐదు వందల భవనాలు పునాదుల్లోనూ వదిలేశారే పైచిలకు. ఇవాళ మరి ఏ రకంగా మీరు ఓట్లు అడుగుతున్నారు? కాపులకు విదేశీ విద్య ఒక్క లక్ష రూపాయలు ఇవ్వకుండా ఏదో ముగ్గురుకో నలుగురికో పంపామన్నారు. ఆ రోజున వేలాది మంది విద్యార్థులు పంపించారు విదేశాలకు. విదేశీ విద్యని ఈ కాపు తెలగబలిజ ఒంటరిగా దూరం చేసిన ఘనత మీది కాదా అని చెప్పేసి స్పష్టంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. అదే కాదు, విదేశీ విద్యే కాదు, భవనాలే కాదు, ఒక్క లక్ష రూపాయలు సబ్సిడీతో ఒక్క రుణం ఇచ్చారా ఈ ఐదు సంవత్సరాల్లో? మరి ఆ రోజున వేలాది మందికి రుణాలు ఇచ్చారే, ఏ రకంగా మీరు ఓట్లు అడుగుతున్నారు? ఆ రకంగా రిజర్వేషన్ లేదు, పోరాడి సాధించుకున్న ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ లేదు, భవనాలు లేవు, విదేశీ విద్య లేదు, రుణం లేదు. మరీ దారుణంగా మీరు కొత్తగా ఇరవై ఆరు జిల్లాలు పెట్టారు. ఈ జిల్లాల్లో మీ తండ్రి గారి పేరు పెట్టుకున్నారు, లేకపోతే ఇతర వ్యక్తుల పేరు పెట్టుకున్నారు, తప్పులేదు. కానీ మా జాతి ప్రముఖుల్లో ప్రముఖులు చాలా మంది ఉన్నారు. జనరంజక పాలన చేసినటువంటి శ్రీకృష్ణ దేవరాయలు ఉన్నారు, వారి పేరు ఏ జిల్లాకైనా పెట్టారా? లేదు. కాపుల్లో ఒక ఉత్సాహాన్ని నింపినటువంటి వంగవీటి మోహన్ రంగా పేరు ఎక్కడైనా పెట్టారా? లేదు. బ్రిటిష్ వారి ప్రాణాలు ఎదురెట్టి పోరాడినటువంటి పలనాడు ప్రాంతంలో ఉన్నటువంటి మన కన్నెగడ్డ హనుమంతు పేరు ఎక్కడైనా ఏ జిల్లాకైనా పెట్టారా? ప్రాణ